అయ్యే మేడం, సుస్వాగతం మేడం, welcome madam.
ఇక్కడ అబ్బాయి.
సారీ మేడం, ఇక్కడ అబ్బాయిల్ని సప్లై చేయరు మేడం.
You
ఆడపిల్ల చెయ్యి ఎత్తకూడదు మేడం. యూత్. అయ్యే సార్, సుస్వాగతం సార్, welcome sir.
ఇక్కడ ఒక అమ్మాయి.
సారీ సార్, ఇక్కడ అమ్మాయిల్ని సప్లై చేయరు సార్. సార్
ఓ నువ్వేనా? కూర్చో,
మేడం ఆర్డర్ ప్లీజ్.
చెప్పు.
రెండు ఇడ్లీ విత్ కారపొడి, కొంచెం నెయ్యి, ఒక ప్లేట్ గారె విత్ సాంబార్, తర్వాత ఒక plate dosa, single puri, gulab jam with ice cream mixed, ఫైనల్గా ఒక chocolate milk shake.
ఇంకా Okay sir.
చాలా దానిలో కొంచెం ఎండ్రిన్ మిక్స్ చేసి తీసుకొచ్చు.
చాలండి. ఎండ్రినా తాగితే చచ్చిపోతాను కదండి.
ఇన్ని తిన్నాక ఎలాగూ అరక్క చస్తావు. ఏమొద్దు, నువ్వు వెళ్ళు.
ఈరోజు మన హోటల్లో స్పెషల్ ఏంటయా?
అమ్మాయిలు అబ్బాయిలు సార్. Sorry sir. అయ్యే సార్, సుస్వాగతం సార్, welcome sir.
నేను చెప్పమన్నది ఆర్డర్ కాదు, మ్యాటర్. రాత్రి ఏం జరిగింది?
లైట్గా వర్షం కురిసింది.
ఓ వర్షం కురిసిన రాత్రి, ఓ పిడుగు పడిన పగలు అని కథలు చెప్పుకు. నేను నీకంటే బాగా చెప్పగలను. నిజం చెప్పు.
అంటే నిన్న రాత్రి మీరు నా
కట్ కట్లుగా కాదు, ఫట్ ఫట్ మని క్లియర్గా చెప్పాలి.
నిన్న మిమ్మల్ని ప్లాట్ఫామ్ మీద ట్రైన్ గుద్దిపోతుంటే నేను వచ్చి,
అది నాకు గుర్తుంది. లాడ్జ్లో ఏం జరిగింది నా కళ్ళకి క్లియర్గా చూపించాలి. అంటే నువ్వు టిఫిన్ లాంటిది ఏం చేయలేదంటావు,
నేను ఆర్డర్ ఇస్తే మీరే కదండి క్యాన్సిల్ చేశారు.
నన్ను ముట్టుకోలేదంటావు.
మదర్ ప్రామిస్ అండి, రాత్రి మిమ్మల్ని సరిగ్గా చూడను కూడా చూడలేదు. అసలు వయసు వచ్చాక అమ్మాయితో ఎంతసేపు మాట్లాడటం ఇదే మొదటిసారి.
ఓకే, నిన్ను నమ్ముతున్నాను.
Thanks. అది రాత్రి కంటే మీరు ఇప్పుడు చాలా అందంగా ఉన్నారు.
రాత్రి సరిగ్గా చూడలేదన్నా
అది
లవ్ చేస్తున్నావా?
అబ్బే.
నన్ను కాదు, ఎవరినైనా. అయితే పద.
జాగ్రత్త సార్, మేడంకి చెయ్యెత్తే అలవాటు ఉంది సార్. యూత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.